హాయ్ అండి. ఒక పాట గుర్తొస్తున్నది నాకు. చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ని కూడా పెట్టుకుందాం మధ్యలో. అయితే యాక్చువల్గా ఏమనుకుని చేశాను నేను, ఏం జరుగుతున్నది అని చంద్రబాబు గారు కనుక ఒకసారి ఆలోచించుకుంటే ఈ పాట పాడాల్సి వస్తున్నది నాకు. చంద్రబాబు గారు ఈ పాట పాడాల్సి వస్తుంది. నీ సుఖమే నే కోరుకున్నా ఆ నటుని అందుకే పిలిచాను, నీ సుఖమే నే కోరుకున్నా అయిపోయింది. అయితే ఇదన్నమాట సంగతి. అంటే ఎవరు ఎవరు సుఖం కోరుకున్నారు అనేది అనుకుంటే కనుక లోకేష్ సుఖం కోరుకున్నాడు, చంద్రబాబు గారు కొడుకు సుఖం. కాబట్టి ఏంటంటే సరే, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక కొరకరాని కొయ్యి అయిపోయాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవాలంటే, ఎదుర్కోవాలంటే అంత పాపులారిటీ ఉండి కాస్త ఒక రకం ఉల్లెత్తులాగా ఎగిరిపడి ఏ రకంగా అయినా సరే అమీబా అనేది ఉంటుందండి. దానికి ఒక షేప్ ఉండదు, అది ఇట్లా ఇట్లా ఉంటుంది. అది ఈ 5 వేళ్ళ డైరెక్షన్లో ఎటైనా వెళ్ళిపోతుంది అనమాట. అట్లా అమీబా లాంటి ఒక మనిషి కావాలి అని అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఎదురుగుండా చక్కగా కనిపించాడు. ఇతను కరెక్ట్గా మన కార్డుకు సెట్ అయిపోతాడు, మనకు కావాల్సిన అవసరానికి మనకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దానికి కరెక్ట్ ఈ కార్డు కరెక్ట్ సూట్ అయిపోతాడు అని అనుకున్నాడు. ఆయన ఒక 10-12 సంవత్సరాల క్రితం నుంచి కూడాను పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు కూడా జతగట్టారు. అయితే ఇప్పుడు ఏకుమైకై కూర్చున్నట్టుగాను పక్కలో బల్యం అయిపోయినట్టుగాను ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పక్కలో బల్యమైపోయాడు. నిజంగానే అయ్యాడని అనుకుందాము చంద్రబాబు గారికి. ఏదో పాపం లోకేషు ఏదో పవన్ కళ్యాణ్కి ఉన్న టాలెంట్స్ డెఫినెట్గా లోకేష్కి లేవు. ముఖ్యంగా ఆ వాక్చాతుర్యం కావచ్చు, వాగ్దాటి కావచ్చు, లేకపోతే ఎగిరి గంతులేయటం కావచ్చు, లేకపోతే నటించటం కావచ్చు. పాపం చాలా లోకేష్కి ఏంటంటే ఒక లిమిటెడ్ టాలెంట్స్ ఉన్నాయి. అవి ఎక్కువ లిమిటెడ్ టాలెంట్స్ ఎక్కువగా ఎక్కడున్నాయంటే పాపం సూట్ కేసులు సర్దుకోవటం, సర్దించటం అంటే తప్పుగా అనుకోకండి. సూట్ కేసులు సర్దుకోవటం అంటే ఏంటంటే ప్రయాణాలు చేస్తూ ఉంటాడు కదా ఆయన. మొన్న ఈ మధ్య కూడా సడన్గా ఎక్కడికో 2-3 సార్లు ఏదో ఫారిన్ కంట్రీ వెళ్ళొచ్చాడు అన్నట్టు. అట్లా సూట్ కేసులు సర్దుకోవటంలోనే టాలెంట్ ఉంది తప్ప అతనికి వేరే ఎలా సర్దుకోవటానికి కావాల్సిన ఆ సూట్ కేసులకి సర్దుకోవాలంటే, రెడీ అవ్వాలంటే, సర్దుకోవటానికి కావాల్సిన అవకాశం రావాలంటే ఎలా చేయాలనేది అంతగా పెద్దగా వంట పట్టలేదు అనమాట. కాబట్టి ఏంటంటే అదొక్కటే తెలుసు అవి. కానీ పవన్ కళ్యాణ్కి ఏంటంటే లోకేష్కి 10% టాలెంట్ ఉంటే పవన్ కళ్యాణ్కి 100% టాలెంట్ ఉంది. ఎందుకు చెబుతున్నానంటే చూడండి, ఏదో లోకేష్ పాపం ఎప్పుడో ఒక ధోతి కట్టుకుని, ఏదో ఒక కండువా పైన కప్పుకుని, పట్టు వస్త్రాలు వేసుకుని ఏవో ఒక 5-6 సంవత్సరాల క్రితం మనకు కనిపించాడు. కనిపిస్తే అది ఎట్లా ఉన్నదంటే, ఒక పంతులు గారు, ఒక పురోహితుడు, ఒక బ్రాహ్మడు ఏదో పెళ్లి మంత్రాలు చదవటానికి వెళ్తున్నట్టుగాను, లేకపోతే పెళ్ళికి వెళ్తున్నట్టుగాను, లేకపోతే గుడికి వెళ్తున్నట్టుగాను ఉంది. కానీ అతను ఒక యాక్చువల్గా చెప్పాలంటే ఒక సాంప్రదాయమైన బట్టలు వేసుకున్నాడు. ఇతనికి కూడాను నప్పుతాయి అనేది ఎవరికి అర్థం కాలేదనమాట. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే ఏ బట్టల్ని వేసుకునైనా అందరినీ మెప్పించగలుగుతున్నాడు. ఒకసారి ఒక కాషాయ వస్త్రాలు వేసుకుంటాడు, ఒకసారి ఇంకొక రకమైన వస్త్రాలు పసుపు పచ్చ రంగులు వేసుకుంటాడు, ఇంకోసారి కాషాయము పసుపు కానీ మిళితమైన డ్రెస్ వేసుకుంటాడు. ఇట్లా రకరకాల దానికి తగ్గట్టుగా ఆయన ఇవన్నీ ఏంటంటే వెనకాల బీజేపీ వాళ్ళు అతనికి ఇస్తున్న మద్దతు కావచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళు అతనికి ఇస్తున్న ధైర్యం కావచ్చు అని అంటారు. కానీ అది వేరే వేరే ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం ఇప్పుడైతే. కానీ ఏంటంటే ఇప్పుడు ఇంతంతై వటుడింతై అన్నట్టుగాను తన చేతుల్లో రాజకీయ పాఠాలు నేర్పి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక గొప్ప టాలెంట్, అన్ని టాలెంట్ల కంటే ఏం టాలెంట్ ఉందంటే, ఎవరికైనా ఒక టాలెంట్ ఉందంటే అది గుర్తించడంలో టాలెంట్ ఉంది. సపోజ్ ఇప్పుడు పట్టాభి ఉన్నాడు, ఆయన స్పోక్స్ పర్సన్గా, ఎందుకంటే అతని టాలెంట్ని గుర్తించారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మనుషుల్లో ఒక్కొక్క టాలెంట్ని గుర్తించి ఆయన బాగా వాడుకుంటారు. అట్లాగే ఇప్పుడు జల వనరుల శాఖ మంత్రి ఉన్నాడు కదా, ఆయన ఎవరంటారు, నిమ్మల రామానాయుడు. ఆయన మాట్లాడే పద్ధతి ఎట్లాగో నీకు 15 నీకు 15 అని ఆయనకి ఇంట్రెస్ట్ ఆయనకి అప్పగించేశాడు. అట్లాగూ ఎవరి తెలివితేటలు ఏంటి, టాలెంట్ ఏంటి అనేది భలే బాగాను కనిపెడతాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ని పిక్ చేసుకున్నాడు ఆయన, అక్కడి నుంచి అట్లా పిక్ చేసుకున్నాడు అనమాట. అయితే ఇంతకీ ఏంటంటే పాపం పిక్ చేసుకున్నాడు, ఏదో మన దగ్గరే ఉండిపోతుంది ఈ గువ్వ పిట్ట అనుకున్నాడు. కానీ గబుక్కన మోదీ గారు ఇంతకంటే టాలెంట్ ఎక్కువ ఉంది చంద్రబాబు నాయుడు గారి కంటే, కాబట్టి ఏంటంటే మోదీ గారు గబుక్కన ఆ పిట్టను అటు లాగి, ఆ గువ్వ పిట్టను అటు లాగేసుకున్నట్టుగా అని అర్థమవుతున్నది ఇప్పుడు. ఎందుకంటే సనాతన ధర్మము లేకపోతే హిందూ సాంప్రదాయము లేకపోతే ఇంకా అది ఇది అని ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. సనాతన ధర్మం పాటించని అతను సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ అతను మాట్లాడుతున్నాడు కాబట్టి అతను నమ్మాడు అని మనమందరూ అనుకోవాలనే పద్ధతిలో, అంటే పిల్లి పాలు తాగుతూ నేను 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 పాలు తాగట్టలేదు నీళ్ళే తాగుతున్నాను అని అంటున్నట్టుగాను అని అనుకోమని, కానీ అందరూ తెలుసు అది పిల్లి పాలు తాగుతున్నదని. అట్లాగూ అతను సనాతన ధర్మం గురించి ఎంత చెప్పినా కానీ అతను సనాతన ధర్మానికి అతనికి ఎంతో దూరం ఉన్నదన్న విషయం మనందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే అతను అనుకుంటున్నాడు, అతను ఒక భ్రమలో ఉండిపోతున్నాడు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏమొస్తుందో మరి మనకు తెలియదు. కానీ మోదీ గారు అయితే మాత్రము నడిపిస్తున్నట్టుగానే అర్థమవుతున్నది. బీజేపీ ముఖ్యంగా నడిపిస్తున్నట్టుగా అర్థమవుతున్నది. ఇప్పుడు రాబోయే కాలంలో ఏంటంటే మరి పాపం ఆ రాష్ట్రానికి అధ్యక్షురాలు ఆవిడ పదవి ఏమవుతుందో తెలీదు. లేకపోతే చంద్రబాబు గారు కొన్ని కేసులు ఏమవుతాయో తెలియదు. చంద్రబాబు గారి కేసులు కనుక అట్లా పక్కన కిందకి పెట్టేసేసి అవి చేసి చంద్రబాబు గారికి ఏదన్నా ఒక రకమైన ఒక ప్రాబ్లం క్రియేట్ అయిపోతే కనుక ఆ ప్లేస్లో మరి ఉప్మాగా అనుకుంటూ ఉంటాం కదా మనం, ఉప ముఖ్యమంత్రిగా కాస్త ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అందులో బీజేపీ గవర్నమెంటు తన 21 మందిని వాటిల్లో విలీనం చేసుకోగలిగిన ఒక టాలెంట్ కూడా పవన్ కళ్యాణ్కి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అన్నగారు అప్పుడు 17 ఎమ్మెల్యేలను విలీనం చేసుకున్నాడు కదా కాంగ్రెస్లో. కాబట్టి తనకప్పుడు రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చాడు, తర్వాత ఇచ్చింది కాంగ్రెస్, తర్వాత ఆయనకి మంత్రిత్వ శాఖ కూడా ఇచ్చింది. కాబట్టి అట్లాగూ ఇప్పుడు మోదీ గారు ఈ గనక మోదీ గారి దగ్గర విలీనం చేసేస్తే 21 ప్లస్ ఇంకా అవి ఇవి కలిపి మొత్తం ఏదో తంటాలు పడతాడనమాట. సరే, అయితే అసలు చంద్రబాబు మూలంగా కదా అసలు మోదీ గారు అక్కడ ఉన్నదంటే, ఎంపీల మూలంగా అంటే అక్కడ ఆ విషయం మోదీ గారు చూసుకుంటారు. ఆయనకున్న అనుభవం కావచ్చు, చాకచక్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన చేసుకోగల చాకచక్యాలు అతనుకున్నాయన్నమాట, ఆయనకున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాత్రం ఏంటంటే పాపం ఆయనే ఉంటే ఏదో నాయి బ్రాహ్మడితో పనేంటి నాకు అన్నట్టుగాను, అసలు ఆయనే ఉంటే కనుక పాపం నా కొడుకే సరైయంగా ఉండి వాడికే చక్కగా ఇట్లాంటి వేషాలు, ఇట్లాంటి టాలెంటు, ఇట్లా మాట్లాడే ఒక టాలెంటు, ఒకసారి కూర్చుని నుంచుని ఆపసోపాలు పడి రొప్పుతూ రోజుతూ ఇట్లాంటివన్నీ, లేకపోతే ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కు ఉన్న టాలెంట్ కనుక నిజంగా తనకు కొడుకే కనుక కొడుకుకే ఉంటే కనుక పవన్ కళ్యాణ్ అసలు ఇవాళ సీన్లో వచ్చేవాడు కాదు. పవన్ కళ్యాణ్ గత 14 నుంచి 19 వరకు ఉన్న పవన్ కళ్యాణ్ వేరు, ఇప్పుడు 19 నుంచి 24 నుంచి కూడాను వెనకాల నడిపిస్తున్న పెద్ద పార్టీలు నడిపిస్తున్నాయి కాబట్టి అతని ఆత్మవిశ్వాసాలు కావచ్చు, ఆత్మస్థైర్యం కావచ్చు, అతని కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావచ్చు, అన్నీ కూడా పెరిగిపోయినాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో మాత్రం ఇంకా చాలా విచిత్ర విచిత్రమైన విషయాలు చాలా జరగబోతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మనం అందరం కూడా చూడబోతున్నాము, చూసి మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ఏంటంటే ఏదో ఆయనే ఉంటే నాయి బ్రాహ్మడితో పని ఏంటన్నట్టుగా లోకేష్ సరిగా ఉంటే అసలు ఈ పవన్ కళ్యాణ్ టాలెంట్ గ్రహించి ఆ పార్టీలోకి తనతో పాటు తీసుకోవాల్సిన అవసరమే ఉండేది కాదు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏంటంటే ఆయన బహు తీవ్రంగా బాధపడుతూ ఉండొచ్చేమో, ఏంటిది ఏకు కాస్త మేకై కూర్చున్నాడు, పక్కలో బల్లెల్లాగా కూర్చున్న అయిపోయాడేంటి అని బాధపడుతూ ఉండొచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఎందుకంటే అతనికంటే గనుడిలాగా ఈయన కంటే మోదీ అక్కడ మోదీ గారు కావచ్చు, షా గారు, వాళ్ళు ఇంకా చాలా చాలా బ్రహ్మాండమైన తెలివితేటలు ఉన్నాయి కాబట్టి అంటే పవన్ కళ్యాణ్ని తొందరలోనే వాళ్ళ వైపు లాక్కునే అవకాశం ఉన్నది. ఇంకా కొన్ని కొన్ని మార్పులు కూడా రాష్ట్రంలో గబగబా మార్పులు జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.